8 రోజులలో వస్తామని వెళ్ళిన వారు తిరిగి రావడానికి 9 నెలల సమయం పట్టింది. జూన్ 5, 2024న Boeing star liner space craft పనితీరును టెస్ట్ చేయడానికి ఆస్ట్రోనాట్స్ సునీత విలియమ్స్ ను అండ్ బుచ్ విల్మోర్ ను అంతరిక్షంలోకి పంపారు. కానీ international space station ని చేరుకోగానే స్పేస్ క్రాఫ్ట్ లో హీలియం లీక్ అవ్వడం మరియు థ్రస్టర్ సరిగా పనిచేయకపోవడం వంటి టెక్నికల్ ఇష్యూస్ వచ్చాయి. ఆ తర్వాత ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఎంత ప్రయత్నించినప్పటికీ ఈ ప్రాబ్లం ని సాల్వ్ చేయలేకపోయారు. దీంతో ఆస్ట్రోనాట్స్ ని స్పేస్ క్రాఫ్ట్ లో రప్పించడానికి సాధ్యం కాదని భావించిన nasa ఆస్ట్రోనాట్స్ లేకుండానే బోయింగ్ స్పేస్ క్రాఫ్ట్ ని భూమి మీదకి తీసుకొచ్చారు. తర్వాత ఆస్ట్రోనాట్స్ ని తీసుకురావడానికి nasa spacex తో కోఆర్డినేట్ అవ్వగా spacex crew 9 machine ని ప్రిపేర్ చేయడానికి మరియు షెడ్యూల్ చేయడానికి ఇంత సమయం పట్టింది. ఫైనల్ గా SpaceX Dragon Freedom space craft March 19న astronauts ని సేఫ్ గా భూమి మీదకు తీసుకుని వచ్చింది. ఈ 9 నెలలు వాళ్ళు భూమి చుట్టూ 4576 సార్లు తిరిగారు. ఇలా space లో ఎక్కువ సమయం గడిపిన తొలి మహిళగా ఇండియన్ ఆరిజిన్ కి చెందిన సునీత విలియమ్స్ రికార్డు సృష్టించింది.